హారసురాధిపతే అంకిత చందన అనుపమ సద్గుణ అంజన రూషిత నయనపతే హరి హరి మాధవ మధుసూదన జయ ఆనక దుందుభి భాగ్యపతే. ఒక్కొక్కడు ఒక్కొక్క పాట పాడుకుంటూ ఉండేవాళ్ళు ఇంట్లో నిష్టం కృష్ణుణ్ణి అర్చిస్తూ. మరి పిల్లవాడికి రాదండి అది. యోషారత్నము నాదు దేవత విశాలోద్యోగి నా తల్లి ఈషద్భీతియు లేక అంటూ ప్రహ్లాదుడి చరిత్ర కూడా అదే చెప్తుంది. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ని శివపురాణాలు వింటున్నాం, ఇన్ని గుణనిధి కథలు వింటున్నాం, తెలుసుకోవాల్సింది ఏంటంటే మన భావి తరాల వాళ్ళు ఆనందంగా ఉండాలి అంటే వాళ్లకు ఈ దేవతార్చన యొక్క గొప్పతనాన్ని, శివుణ్ణి ఆరాధించడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని, డబ్బు కావాలి ఐశ్వర్యం కావాలంటే శివుడికి మించిన దైవం లేదండి. కటాక్షించాడు ఆ కుప్పలు కుప్పలే. ఆరాధించు చూడండి, ఎలా చేయాలో తెలుసుకొని చేయండి, అభిషేకం చేయండి, తీర్థక్షేత్ర దర్శనం చేయండి. ఏమీ కాదు, నమశివాయ అనుకోండి చాలు, అప్పుడు జీవితం ధన్యమవుతుంది. అలా అనుకున్న వాళ్ళని ఆయన ఎలా కటాక్షిస్తాడో చెప్పేదే రుద్ర సంహితలో సృష్టిఖండం, సతీఖండం, పార్వతీఖండం, కుమారఖండం, యుద్ధఖండం అని పెద్దదండి రుద్ర సంహిత. ఇవాళ మనం పార్వతీ కళ్యాణంతో ముగిస్తాం. ఈ పార్వతీ కళ్యాణం చెప్పుకున్నటువంటి నేపథ్యంలో ఆ రోజు దేవతలంతా ఎలా నాట్యం చేశారో.